R G R nine news కి స్వాగతం.
మీ లారీ ఓనర్లకు సంబంధించిన ఏ సమస్య వచ్చినా నేను తీర్చడానికి సిద్ధంగా ఉన్నాను. మీకు ప్రభుత్వ ఉద్యోగుల దగ్గర నుంచి, ఆర్టీఓల దగ్గర నుంచి, ఇంకోటి దగ్గర నుంచి, ఇంకోటి దగ్గర నుంచి ఏ సమస్య వచ్చినా ఎప్పుడైనా వచ్చి నన్ను కలవచ్చు, ఏమి ఇబ్బంది ఏం లేదు. మీరు లారీలన్నీ బ్రహ్మాండంగా చేసుకుని బాగా సంపాదించుకుని మీరు మీ కుటుంబాలు సంతోషంగా ఉండాలి. మీరెంత ముఖ్యమో నాకు వ్యాపారస్తులు కూడా అంతే ముఖ్యం. మీరు తప్పు చేయొద్దు, వ్యాపారస్తులు తప్పు చేయొద్దు. మీరు ఈ ఊర్లో ఎవ్వరికీ కూడా మామూళ్ళు ఇవ్వాల్సిన పని లేదు. నేను మామూళ్ళు తీసుకోను. అర్థమైందా? ఎవ్వరికి మీరు ఈ ఊర్లో మామూళ్ళు ఇవ్వాల్సిన పని లేదు. ఎవడు మీ మీద దౌర్జన్యానికి రాడు, గూండాగిరి చేయడు, డబ్బులు అడగడు. ఇంక మీకేం కష్టం అని చెప్పండి. నా వైపు నుంచి ఏమి కష్టం లేదు. అర్థమైందా? ఎవడైనా సరే మీ మీద దౌర్జన్యానికి వస్తే, మీ మీద ఎవడన్నా గూండాగిరి చేస్తే, మిమ్మల్ని ఎవడన్నా మామూళ్ళు అడిగితే నా దగ్గరికి రండి, తోలు తీసేస్తాను ఎవరికైనా సరే. మనమందరూ కూడా ఊరిని బాగు చేసుకోవాలి. మీరందరూ నాకు ఓటు ఎందుకు వేశారు? మార్పు కోసం ఓటేశారు, అవునా? సో మార్పును తీసుకురావాల్సిందిగా మిమ్మల్ని అందరినీ చేతులు ఎత్తి వేడుకుంటాను. అయ్యా, ఇప్పటిదాకా రాజకీయం అట్లా ఉంది కదా, మేము అట్లాగే చేస్తామంటే నాకొద్దు. మీరు కూడా మారుతాను, మీరు కూడా మార్పు కావాలంటే నేను కరెక్ట్ పర్సన్. అట్లా కాదు, మేము అట్లా రాజకీయం చేస్తాం, మాకు గూండాగిరి అంటే ఇష్టం, గొడవలంటే ఇష్టం, మేము ఎవరినంటే వాళ్ళని వేధిస్తాం, మా కమిషన్లు కావాలి, మేము మామూలు కావాలి, అర్ధరాత్రి రాత్రి రాత్రి కోట్లు సంపాదించాలంటే నేను సరైన పర్సన్ కాదు. ఏమా మీ నేను ఎమ్మెల్యే అయింది మీ కష్టాలు తీర్చడానికే. ఏమా మీ మీద జులుం చేయడానికి కాదు, మీ మీద అజమాయిషీ చేయడానికి కాదు, నాకేదో పదవులు కావాలని కాదు. నాకు నేను అనుభవించిన పదవుల్లో ఎమ్మెల్యే పదవి అన్నిటికంటే చిన్నది. ఏమబ్బా, అయినా కూడా ఎందుకు ఒప్పుకోనని నేను ఇక్కడికి వచ్చినాను? మీకు అందరికీ సేవ చేద్దామనే ఏకైక కారణంతో వచ్చినాను.
ఈ ఊరిని బాగు చేద్దామని వచ్చిన. రాత్రి పగలు కష్టపడతా ఉన్నానా లేదా చెప్పండి మీరంతా. ఒక్క గంట పడుకోకుండా ఈ ఊరి కోసం ఏడాడ పోయి ఎవరెవరన్నా కలుస్తా ఉన్నా. ఎవరన్నా ఇంతకుముందు ఇలా చేశారా? నేను ఎందుకు చేస్తా ఉన్నా? ఆలోచన చేయండి ఒకసారి. చేసేది మీకోసమే కదా, నా కోసమా? మీరంతా మీ కుటుంబాలతో ఉన్నారు. నా భార్య బిడ్డలను అక్కడ వ్యాపారంలో వదిలిపెట్టి ఎక్కడో ఉంటే నేను ఇక్కడికి వచ్చి రాత్రి పగలు కష్టపడతా ఉన్నాను. సరైన టయానికి తిండి లేదు, సరైన టయానికి నిద్ర లేదు. ఒక్కొక్క ఆఫీసర్ని కలవాలంటే ఎంత ఇబ్బంది ఉంటుంది. ఇవన్నీ ఎవరి కోసం చేస్తా ఉన్నా? మీకోసం, ఈ ఊరి కోసం చేస్తా. అర్థం చేసుకోవాలి. మీరందరూ కూడా నన్ను చేతులెత్తి దీవించాలి. అంతకు మించి నేను ఏమీ కోరను మీ దగ్గర నుంచి. ఒక్కసారి నన్ను దీవించండి అంతే తప్ప నేను పని చేయడానికి, ఎక్స్ట్రా పని చేయడానికి అంతే. దీవించండి అంటే జేబులోంచి డబ్బులు తీసుకొచ్చి అది నా జీవితంలో నేను ఎవరి డబ్బులు ఒక రూపాయి ముట్టుకోను. నా కష్టార్జితమే నాకు సరిపోతుంది. ఎవరిని వేధించను. ఇది ప్రజలకు కూడా చెప్పండి పోయి. నా పేరు చెప్పి ఎవడన్నా మామూలు వసూలు చేస్తే, నా పేరు చెప్పి ఎవడన్నా గూండాగిరి చేస్తే, నా పేరు చెప్పి నేను గవర్నమెంట్లో ఉన్నాను కదా జనాల్ని పీల్చుకు తింటాను, నువ్వు లారీకి ఎక్కువ బాడికి చెప్పు, ఆ ఎక్కువ చెప్పిన బాడికి నాకు ఇవ్వు, దాన్ని నా జేబులో పెట్టుకుంటా, నీకు సగం నాకు సగం, అట్లా చేస్తారా? నిజాయితీగా ఉంటారా? అయ్యా, రెండో గుర్తు పెట్టుకోండి, మీకు బాడుగలు ఇచ్చేదంతా వ్యాపారస్తులు. వ్యాపారస్తుల్ని గౌరవించాలా. నేను చెప్పాను, నేను మన ఊర్లో వ్యాపారస్తుల్ని చూసి అబ్బా ఇంత బాగున్నారు ఇక్కడ వ్యాపారస్తులు, ఇంత బాగున్నారు ఇక్కడ లారీ ఓనర్లని ఇంకో వంద మంది వచ్చి ఆదోన్లో బతకాల, అప్పుడే ఈ ఊరు అభివృద్ధి చెందుతుంది. కనబడిన వ్యాపారస్తుడి దగ్గరంతా లంచాలు తీసుకుని, కనబడిన లారీనంతా ఆపి మామూలు తీసుకుని, అర్థమైందా, గ్రూపులు కట్టి ఏమన్నా అంటే దౌర్జన్యం చేసి అట్లా చేస్తే ఈ ఊరు బాగుపడుతుందా? ఒకసారి ఆలోచన చేయండి. ఇంతకు ముందు అదే జరిగింది, ఈ రోజు కూడా అదే జరుగుతుందంటే మార్పు ఎలా వస్తుంది చెప్పండి మీరు. మీరు ఈ రోజు నుంచి పూర్తి స్వేచ్ఛతో మీ లారీలు నడుపుకోండి. ఇక్కడ కాదు, ఏ ఊర్లో అయినా, ఏ రాష్ట్రంలో అయినా సరే, దేశంలో ఎక్కడన్నా మీ లారీ పట్టుకుంటే నేను మాట్లాడతా.
ఇడిపించుకొని వచ్చే బాధ్యత నాది. మీరు బాగుండాలి, మీరు మీ కుటుంబాలు సంతోషంగా ఉండాలి, మీ లారీలు బాగుండాలి, సేఫ్గా ఉండాలి, సురక్షితంగా ఉండాలి. ఇవన్నీ కూడా నేను చేస్తా. ఎవరికి ఏ కష్టం వచ్చినా అర్ధరాత్రి అయినా వచ్చి నన్ను కలవచ్చు, ఏమి ఇబ్బంది ఏమి లేదు. కానీ మీరు తప్పు పని చెయ్యొద్దు, దయచేసి నేను చేతులు ఎత్తి మొక్కుతా ఉన్నాను. మీరు తప్పు పని చేయొద్దు, మీరు గూండాగిరి చేయొద్దు, మీరు జులుం చేయొద్దు. ఎవడన్నా తప్పు పని చేస్తా ఉంటే మీరు అడ్డుకోండి. అడ్డుకోగలుగుతారా లేదా? ఊర్లో ఎవడన్నా గూండాగిరి చేస్తే తన తనగలుగుతారా లేదా మీరు చెప్పండి? ఊర్లో ఎవడన్నా జులుం చేస్తామన్నా లేదా దౌర్జన్యాలు చేస్తే మీరు ఆపగలగరా చెప్పండి మీరు? అంతే, నాకు అది ఒక్కటి హామీ ఇవ్వండి చాలు. ఊరినంతా కూడా సెట్ చేసి పెట్టేస్తాను నేను. ఏమప్పా?